చీకటి పడితే లైట్ వేస్తాం, పాదాలకు రక్షణగా చెప్పులు వేస్తాం, ఆరోగ్యానికి టాబ్లెట్ వేస్తాం. కానీ ఎన్నికల్లో ఓటు ఎందుకు వేయం? రండి, ఓటు వేద్దాం. ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. మనమేం చేస్తున్నాం? పౌరుడిగా మన బాధ్యత ఓటు వేయడం అంటే అభివృద్ధికి ఒక అడుగు వేయడం అన్నమాట. నిద్ర లేవండి, సరైన అభివృద్ధికి ఓటు వేయండి. రండి, ఓటు వేద్దాం, అభివృద్ధికి అడుగులు వేద్దాం.
ఈ ప్రకటన జారీ చేసిన వారు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం.
రేఖా, ఇవాళ ఓటింగ్ డే కదా, బయటంతా ఖాళీగా ఉంటుంది. మంచి ఫోటోషూట్కి వెళ్దామా?
తప్పకుండా వెళ్దాం. కానీ ఫస్ట్ లొకేషన్ పోలింగ్ బూత్. అక్కడ వేలికి సిరాచుక్కతో దిగే సెల్ఫీనే ఇవాళ అసలైన ట్రెండ్.
ఓటు వేయడానికి అంత సీన్ ఉందా?
మొన్న సర్పంచ్ ఎలక్షన్స్లో మన విలేజ్ ఫ్రెండ్స్ అందరూ మార్నింగ్ 7కే ఫోటోలు పెట్టారు చూడు. పల్లెటూరు అమ్మాయిలంతా కూడా మనం అప్డేట్ కాకపోతే ఎలా స్వప్న? బాధ్యత లేని గ్లామర్ వేస్ట్. ఓటు వేసి చూపుడు వేలు చూపే సెల్ఫీ బెస్ట్. ఈ ప్రకటన జారీ చేసిన వారు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం.
పింకీ,
లంచ్ పూర్తిగా తినాలి, వదిలేయకూడదు.
అవును పింకీ, అన్నం వేస్ట్ చేయకూడదు.
ఎందుకు భయ్యా అలా రైస్ చేస్తున్నారు? పెట్రోల్ వేస్ట్ అవుతుంది. ఆ బిస్కెట్ కూడా తిను, లేకపోతే వేస్ట్ అవుతుంది. అన్నీ వేస్ట్ అవుతున్నాయని ఆలోచిస్తున్నారే, మరి ఓటు వేస్ట్ అవుతుందని జాగ్రత్తగా ఎందుకు ఉండరు?
పవిత్రమైన ఓటును వినియోగించుకోండి. బాధ్యత గల పౌరులుగా మెలగండి.
ఈ ప్రకటన జారీ చేసిన వారు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం.